ఆ సార్ గురించి మీకు ఏమైనా తెలుసా? ఆర్.ఎస్. ప్రవీణ్ కుమార్ సార్ గురించి?
తెలుసా అంటే ఆయన చెప్తుంటే అర్థమవుతుందిగా, వస్తుండగా ఇప్పుడు అయితే.
ఇప్పుడు మీరు ఇంతకుముందుకు ఏమన్నారు కదా సార్ ఏదో ఐపీఎస్.
సారు ఇట్లా అనాథ పిల్లలకు హాస్టల్ పట్టించుడు, వాళ్ళకి చదివిపించుడు, వాళ్ళ బాధలు కష్టాలు చూసుడు, ఇవన్నీ చేస్తుడు అని లైవ్లో చూస్తున్నాం కదా అది టీవీ ఛానల్లో.
ఓకే ఓకే. ఇక్కడ ఇప్పుడు మునుగోడులో ఎట్లున్నది ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్ టైం, ఎలక్షన్ సిచ్యువేషన్?
ఎవరిని అంటట్లేదు ఈడ, ఎవరిని అంటట్లేదు.
అయ్యా జాతర పుల్లు, జాతర పుల్లు మునుగోడు.
అమ్మా అంటే ఇక్కడ అమ్మా ఇలా డబ్బుల కోసం ఆశపడతారా లేకుంటే
మా మునుగోడు మా
ఏ
మంచి భవిష్యత్తు కోసం
మునుగోడు
అంతా పుకారు అది,
ఆలోచిస్తారా?
ఇంతవరకు ఏ ఊరు పెరకలేదు.
డబ్బులు అనేది పుకారు అది. ఎవడు ఇచ్చిన లేడు, సచ్చిన లేడు, అంతా వేస్ట్ మాటలే. ఎవడు చేయలే చేయలే. ఇది మునుగోడు వెనకబడ ప్రాంతం ఇది. ఇవాళ మునుగోడు యొక్క ఉప ఎన్నికలు వచ్చినాక భారతదేశంలో ఒక గుర్తింపు వచ్చింది ఇది మునుగోడు మునుగోడు అనేది. ఇక నుంచైనా ఏ మంచి నాయకుడు వచ్చి మునుగోడుని ఏ విధంగా అభివృద్ధి చేస్తాడో చూడాలి. కానీ అంతా హామీలు ఇచ్చిపోయిన వాళ్ళే.
ఏ నాయకుడు వచ్చినా కానీ గతి లేదు.
ఇప్పుడు ఏమన్నా డబ్బుల వర్షం కురుస్తుంది, డబ్బులు ఇస్తుర్రు, ఓటుకు ఐదు వేలు ఇస్తారు, పదివేలు ఇస్తారు, అది ఒక పుకార్లు. ఇంతవరకు ఒకరు రూపాయి ఇచ్చింది లేదు, ఓనికి సహాయం చేసింది లేదు, ఏది లేదు.
మీకు ఇదివరకు చేసిన ఎమ్మెల్యే మరి ఏ తిరిగా ఉన్నప్పుడు?
ఏ ఉన్నాడు ఆయన, ఉన్నాడంటే ఉన్నాడు. ఆయనది ఏం సాగింది, ఆయనది ఏం సాగలే.
ఇప్పుడు ఒకవేళ సార్ అయితే తెలుసుగా మీకు.
తెలుసు, ఆయన చేసే మంచి పనులు తెలుస్తూనే ఉన్నాయి, వార్తలు చూస్తూనే ఉన్నాం, టీవీ చూస్తూనే టీవీలో ఆయన చేసే పనులు మంచిగానే ఉన్నాయి. కానీ ఎవరైతే ఎవరు వస్తారనేది జనాల మనసులో ఉంది, అది ఎవరు ఓపెన్గా చెప్ప.
లే ఇప్పుడు అందులో జనంలో ఇప్పుడు నువ్వు ఒక జనం నువ్వు అంటే నీ నీ ఇప్పుడు మీకైతే ఎలా ఉంది, మీకు ఎట్లా అనిపిస్తుంది? ఒకలా సార్ ఉంటే సార్ వస్తే ఎట్లా ఉంటుంది ఈ భవన భోజన రాజ్యం?
ఇప్పుడు ఇప్పుడు ఆయన రావడం అది ఇదే తొలిసారిగా మునుగోడుకు.
అవును.
మునుగోడుకు వచ్చినాక మరి మునుగోడుని ఆయన ఏం చేస్తాడు, ఏం చెప్తాడు అనేది వినే దాన్ని బట్టి మనం మాట్లాడగలుగుతాం.
ఇప్పుడు ఇప్పుడు అసలు సార్ వచ్చినాక అందరితో మొత్తం ప్రతి ఒక్కరితో మాట్లాడు ఇక్కడ. అమ్మా మీతో కూడా మాడతారమ్మా, మీతో కూడా మాడతారు సార్. ఇప్పుడు
ఇప్పుడు ఎందుకంటే ఆయన ఇంతవరకు మాట్లాడింది మేము ఏం లేదు, చూడలే కదా, ఇప్పుడే ఫస్ట్ టైం వీడియో చూసినాం.
వీడియోలు చూసిల్లు, వీడియోలు చూసిల్లు మీరు వీడియోలు చూసిల్లు.
ఇప్పుడు మునుగోడుకు ఫస్ట్ తొలిసారి వస్తుండు, మునుగోడుకు వచ్చి ఆయన ఏం చెప్తాడు, ఏం చేస్తాడు, దాన్ని బట్టి మాట్లాడగలుగుతాం.
వచ్చినా కానీ ఈ ఊళ్ళో మునుగోడు ఉత్తమ అడుగు చేసిండ్రు. ఎవ్వలేం పెద్ద చేయలే, ఓలేం మంచి రచన చేసిన వాళ్ళు ఎవ్వలేం లేరు. ఆడితే వస్తానికి గతి లేదు ఈ ఊళ్ళో. ఊక అందరు వస్తే చక్కదనం ఉంది చెప్పు. ఫోన్ బాధ ఆడే పడుతుండ్రు.
మన భవిష్యత్తులో మార్చడానికే ఇప్పుడు సార్ వస్తానమ్మా.
ఎప్పటికీ మారరు నాయన. ఇప్పుడు మనుషులు అనేది మారే మనుషులు కారు.
ఇప్పుడు ఇలా ఇప్పుడు సార్ వచ్చినాక మీకు అర్థమైపోతుంది, మీకు అర్థమైపోతుంది అందరికీ,
ఆయన చెప్పే మాటలు వింటే ఆయన అర్థమవుతుంది.
ఏముంది, ఎట్లయితే ఏముంది, ఏం చేస్తాం మనం?
మీకు అందరికీ అర్థమైపోతుంది ఇప్పుడు సార్ వచ్చినాక.
చెప్పని ఇంకా
అంటే ఇన్ని ఇన్ని రోజులు ఉన్న రాజకీయ నాయకులు వేరు, ఇప్పుడు ఈ సార్ చెప్పే రాజకీయ నాయకులు వేరు వేరు అన్నట్టు. ఈయన రాజకీయ నాయకుడు కాదు, మన ప్రజల మనిషి, మనవాడు.
సరే మరి ఆయన మంచి చేస్తే అయిపోతుంది. మరి అట్లా ఉండాలి అయ్యా.
సరే అమ్మా.
అసలు నమ్ముతావా నమ్మలే కానీ ఒక అద్భుతం జరిగింది అసలు ఆడ.
చెప్పన్న.
ఏంటంటే మామూలుగా ఏదైనా మీటింగ్ పోతే ఏమైందంటే ఈ ఊళ్ళలో ఉన్న జనాలందరికీ పైసలు ఇచ్చి పట్టుకొస్తారు కదా.
అవునవును. అవునన్న.
ప్రవీణ్ సార్ మీటింగ్లో అసలు జనాలు అసలు ఆషామాషి లేదు. కార్లు అయితే దాదాపు ఒక రెండు మూడు అసలు ఇక కిలోమీటర్ లెక్క నేను చెప్పలేనులే కానీ చాలా దూరం నడిచిన నేనైతే.
అన్న.
ఇదంతా పక్కన పెడితే ఒక గొప్ప సంఘటన జరిగింది తెలుసా, నేను ఒకటి అబ్జర్వ్ చేసిన నిన్న.
ఏందన్నా?
ఆడికి పోతుంటే రెండు వైన్స్లు కనబ ఒక వైన్స్ కనబడ్డది. వైన్స్ లో ముందు ఏదైనా meeting, Congress meeting, T R S meeting అయితే వాళ్ళ యొక్క ఎజెండా ఏంది, తాపీయడమే కదా.
అవునవును.
ఒక్కొక్కరు జెండాలు వేసుకొని ఆ రోడ్ల మీద పోయి తాగుతూ ఉంటారు.
అవునన్న.
నిన్న నేను చూసిన దాంట్లో బిఎస్పి మీటింగ్లో బిఎస్పి కండవ కప్పుకొని ఒక్కడు కూడా అసలు వైన్స్ ముందు లేదు. అసలు అసలు భలే అనిపించింది అసలు నాకు. అది ఎంత గొప్ప విషయం అంటే అసలు నా కెరీర్లో ఇంత ఫాలోవర్స్ అసలు నేను ఎప్పుడు చూడలేదు. మనం
మరి ఆర్ఎస్పి అంటే అంతే ఉంటుంది అన్న, ఆర్ఎస్పి సార్ అంటే అంతే ఉంటుంది మరి.
ఏం ఆర్ఎస్పీనో ఏమోలే కానీ అసలు ఆ లెజెండ్ అసలు అసలు అది చూస్తుంటే అంటే నేనేదో మీ అభిమానాన్ని కాదులే కానీ యాక్చువల్గా నేను కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రవీణ్ సార్ ఎంతో దగ్గర అసలు ఎప్పుడు చూడలేదు. దగ్గర పోతా అంటే భలే ఒళ్ళు పులకరిస్తుంది అసలు. అది ఆ పులకరింత ఎట్లుందంటే ఆ వైబ్రేషన్ అది తలకాయ నుంచి గుండె దాకా ఒక రకమైన దాన్ని ఏమంటారు అసలు, మనం చూడక చూడక ఒకసారి ఎవరైనా గొప్ప వ్యక్తులు చూసినప్పుడు కలుగుతుంది ఆ ఫీల్ అసలు.
అవునవునవును.
అది అసలు భలే జరిగింది. నేను చాలా మందిని చూసిన అసలు నిన్న అసలు ఎంత హానెస్ట్గా ఉన్నారంటే జనాలు, అసలు బాగా మాట్లాడుతున్నారు. అసలు ఏంది అసలు ఈ స్ట్రీట్ ఏంది అసలు ఏంది అని మాట్లాడుతుంటే ప్రతి ఒక్కరి నుంచి ఒకటే వాయిస్ అసలు భలేగా. అంటే ఎవరు మాట్లాడుకునేది ఏదో గుద్ద ప్రశ్న వాళ్ళ పిల్ల కాదు, ఆ రోడ్డు మీద ఉన్న జనం మాట్లాడుకుంటారు అసలు.
అవునవునన్న.
ఆ అసలు ఏంది అసలు ఈయనేంది, ఈ కార్లు ఏంది, ఇంత అసలు జనాభా ఏంది, ఎవరు పైసలు లేకుండా ఎంతమంది రావడం ఏంది, ఈసారి ఈయనే అంత లీడ్ చేస్తాడా ఏంది అసలు కేసీఆర్ కు అసలు ఇంత బలంగా మాట్లాడతాడు ఈయన అని మాట్లాడుకుంటే ఎవరు మాట్లాడుకునేది ఎవరు అనుకున్నావు?
జనం.
ఆ ఊళ్ళో ఉన్న చిన్నది మామూలుగా రోడ్ల మీద పడి చూస్తా ఉంటారు చూసినావు, వాళ్ళు మాట్లాడుకుంటారు అసలు.
అవునవును.
నేను స్టన్ అయినా అసలు నిజంగా అసలు ఆ మీడియా లేదు ఏం లేదు అసలు భలే కనిపించిందిలే. సర్లే ఇంకా.
అది చెప్పాలన్నా.